కూటమి పరిపాలన వచ్చింది, అభివృద్ధి డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
బాగానే ఉందండి. chandrababu naidu పరిపాలన ముందు తెలిసిందే కాబట్టి మనకు పర్లేదు. ఇంకా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూస్తే ఇంకా తెలిసిందే, అన్ని అమ్మకాలు తప్పించి ఏమి ఉండవు.
జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని పెట్టాడు. ఈ వెన్నుపోటు దినోత్సవం పెట్టడం వల్ల ఏదైనా ఉపయోగం ఉందంటారా?
వెన్నుపోటు పొడిచింది ఆంధ్రాకి అతనే, అది అందరికీ తెలిసిందే కదా. అందుకు
ఎట్లా ఉండిపోతుంది chandrababu naidu పరిపాలన?
బాగానే ఉందని బాగానే ఉంటుంది అనేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు అమరావతి రాజధానిగా ప్రకటించారు, క్యాపిటల్ సంవత్సరం ఉండగానే మనం ప్రకటించారు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఎట్లాంటి డెవలప్మెంట్ ఉండబోతుంది అంటారు?
ముందు క్యాపిటల్ పోలవరం ప్రాజెక్ట్ అయితే కానీ మనం చెప్పలేం కదా. అవి ఇతను ఉండగా అవి కంప్లీట్ అయితే మనకి ప్రా మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయని, మంచి కంపెనీలు వస్తాయి.
ఇప్పుడు మెగా డిఎస్సి ప్రకటించారు, తర్వాత ఎల్జీ కంపెనీ లోకేష్ గారు తీసుకొని వచ్చారు.
అవి
ఎట్లా ఉందన్న ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
అదే చెప్పాను కదండి, IT company రంగంలోనే అయితే లోకేష్ గారు బాగానే చేస్తున్నారు. కంపెనీలు తీసుకురావడం చూస్తున్నారు, కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బట్టి మన కంపెనీలు రావడానికి కూడా జరుగుతున్నారు అంతే.
గత IT మినిస్టర్కి IT minister తేడా ఉందా?
చాలా తేడా, ఆ గుడ్డు మినిస్టర్కి ఇతనికి చాలా తేడా ఉందండి.
పరిపాలన అభివృద్ధి బాగుంది
పరిపాలన బాగుంది, పరిపాలన అయితే బాగానే.
సార్. ఎట్లా ఉంది సార్ chandrababu naidu గారు వచ్చారు, కూటమి పరిపాలన వచ్చింది, ఎట్లా ఉంది అభివృద్ధి పరిపాలన?
నాకైతే మంచి మందు మందు దొరుకుతుంది, బ్రాండెడ్ నేను కావాలనుకున్న మందు దొరుకుతుంది. రోడ్లు చాలా వరకు బాగుపడ్డాయి.
సార్ గతంలో ఎట్లా ఉండేది మద్యం, ఇప్పుడు ఎట్లా ఉంది?
నిజం మాట్లాడేస్తాను మరి. గతంలో మద్యం అనేది జనరిక్ మద్యం, జనరిక్ మద్యం బ్రాండెడ్ రేట్ల కన్నా ఎక్కువ రేట్లు అమ్మేవారు. ఇప్పుడు మనకు కావాల్సిన మద్యం మంచి రేట్లకు దొరుకుతుంది.
చాలా మంది కల్తీ తాగి చాలా మంది చనిపోయారు అన్నారు.
చాలా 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 అన్యాయం జరిగింది. చాలా మంది లివర్లు పాడైపోయాయి. నాకు తెలిసి చాలా లివర్లు పాడైపోయి చాలా మంది చనిపోయారు. ఇప్పుడు మంచి క్వాలిటీ మద్యం దొరుకుతుంది, మంచి రేటుకే దొరుకుతుంది.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చూసినట్లయితే వెన్నుపోటు పొడిచారు దినోత్సవం అని చెప్తున్నారు. అసలు వెన్నుపోటు పొడిచే దినోత్సవం అసలు ఎందుకు పెట్టారు అంటారు?
ఇది చాలా తప్పు. పేద పేద ప్రజలు నిజం ఇది కావాల్సిన వ్యక్తికి ఓటు వేసుకున్నారు, దాన్ని వెన్నుపోటు దినంగా చెప్పడం చాలా తప్పు, చాలా తప్పు. ఆయన చేస్తున్న ప్రజలకి అంటే వ్యతిరేకంగా దినోత్సవం లాంటిది. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వాళ్ళ అక్క చెల్లి చెల్లికి వాళ్ళ మదర్ ఇంట్లోనే నాకు తెలిసి ఆయన ఆయన మీద నమ్మకం లేదు, మనకి ప్రజలకి ఏముంటుంది నమ్మకం?
Chandrababu మీద పూర్తి నమ్మకం ఉందంటారా సార్, డెవలప్మెంట్ చేస్తారని?
ఆ డెవలప్మెంట్ చేస్తారని. అభివృద్ధి అయితే Chandrababu.
లోకేష్ గారు కూడా IT కంపెనీలు తీసుకొని వస్తున్నారు, పిల్లలకి నిరుద్యోగుల సమస్య లేకుండా ఉంటుంది అంటారు.
టైం ఉంది కదా, త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమైనా మంచి కంపెనీలు వచ్చి పిల్లలకి మంచి ఉద్యోగాలు వచ్చాయనుకోండి చాలా మంచిది. ఇక్కడ ఒక పది కంపెనీలు వచ్చాయనుకోండి, కనీసం పదివేల మంది పిల్లలకైనా మంచి ఉద్యోగాలు వస్తాయి.
అయితే Chandrababu పరిపాలన బాగుందండి
బాగానే ఉందండి.
సార్? ఎట్లా ఉంది సార్ chandrababu naidu గారి పరిపాలన వచ్చిన తర్వాత కూటమి పరిపాలన ఎట్లా ఉంది
బాగుందండి, చాలా బాగుంది. గతంలో బాగాలేదండి, ఐదు సంవత్సరాలు కూడా బాగాలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు మటుకు బాగుంది.
సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూసినట్లయితే వెన్నుపోటు దినోత్సవం ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం అంటున్నాడు, అంటే జనాలను అంటున్నాడా Chandrababu అంటున్నాడా?
అదేం లేదండి, అదంతా హంబక్ అండి. అది ఆ జగన్ గారిదంతా ఇది, ఆయన అంతా పాడు చేస్తారు అంతా రాష్ట్రాన్ని అంతా. ఆయనకే తెలియాలి ఎందుకు పెట్టాడు అది. అది కామెంట్ లేదండి దానికి, నో కామెంట్.
అంటే ఇలా పెట్టడం వల్ల వేస్ట్ అంటారా?
అది వేస్ట్, టైం వేస్ట్, జనాలకి అంతా టైం వేస్ట్ అది అన్నమాట. బాగాను టైం టైము తినేయడం, జనాల టైం తినేయడం అనవసరంగా, అంతే అంతే. వెన్నుపోటు దినోత్సవాలు ఇంకోటి ఇంకోటి ఏం కాదు.
సార్ chandrababu naidu పరిపాలన అభివృద్ధి సంక్షేమం ఎట్లా ఉంది?
చేస్తారండి, బాగానే చేస్తున్నారు. ఏవో నాలుగన్నా అయ్యాయి ప్రజెంట్ ఇప్పటికి, ఇంకా అవ్వాలి, ఇంకా ఉన్నాయి మరి చేస్తారు నెమ్మదిగా.
నమ్మకం అయితే ఉందంటారు sir?
నమ్మకం ఉందండి, చేస్తారు. Next Time next time కూడా ఆయనే రావాలి, chandrababu naidu గారు వస్తేనే బాగుంటుంది మళ్ళీ.
సార్ ఇప్పుడు రేషన్ బండ్లు పెట్టి చాలా ఇబ్బంది పడ్డారు గతంలోని, ఎక్కడో రోడ్డు మీద పెట్టి జనాలు లైన్లో కట్టుకొని పనులు మానుకుని ఉండేవారు. ఇప్పుడు చూసినట్లయితే రేషన్ షాప్కి వెళ్ళి ఏ టైం అయినా నెల రోజుల్లో ఏ టైం అయినా వెళ్ళి తీసుకో విధంగా పెట్టారు. అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుందండి. ఇంతకుముందే బళ్ళు అయితే టైంకి అది వచ్చేది కాదు, టైంకి వచ్చేవారు కాదు ఎక్కడాను, చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. నాలుగైదు సార్లు రేషన్ బండి కోసం తిరిగేవాళ్ళం. ఇప్పుడు chandrababu naidu గారు బాగా చేశారు. గోస్ టు క్రే క్రెడిట్ అంతా నాదెండ్ల మనోహర్ అండ్ chandrababu naidu గారు.
ఇలా షాప్కి వెళ్ళి తీసుకోవడమే మంచిది.
బాగుంది, బాగుంది, హ్యాపీగా. ఏం లేదండి, ఆ బండి ఎక్కడో సందులో ఎక్కడో ఆపేవాడు, వెళ్తే తీరా లేదండి రేషన్ బియ్యం అయిపోయండి అనేవారు. ఇప్పుడు మొన్నే వెళ్ళి తీసుకున్నాం హ్యాపీగా, బాగుంది. ఏ టైంలో వెళ్ళినా పర్లేదు, బాగుందండి.
Chandrababu పరిపాలన బాగుందంటారు.
chandrababu naidu గారి పరిపాలన బాగుంది.
గురుగారు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని ప్రకటించారు. అసలు వెన్నుపోటు దినోత్సవం ప్రకటించిన కారణం ఏముంది?
అసలు వెన్నుపోటు అన్నది ఏంటి తెలియదు సార్. అసలు వాళ్ళు దేనికి వెన్నుపోటు అంటున్నారో తెలియదు. వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ తల్లికి చెల్లి చేసిన వెన్నుపోటు కన్నా ఇంక వెన్నుపోటు లేదు. ఈ ప్రజలకి చేసిన వెన్నుపోటు కన్నా ఇంకా అంతకన్నా వెన్నుపోటు ఇంకేమీ లేదు. అసలు ఏముందని వెన్నుపోటు పడడానికి? అసలు ఏమైనా ఉంటే కదా మనం వెన్నుపోటు పడడానికి. ఇది ప్రజలు మెచ్చి ఇచ్చిన ప్రభుత్వం మాది. ప్రజలు మెచ్చి నమ్మి ఈ ప్రభుత్వం చేయగలదు మనకి అన్న నమ్మకం మీద మనకి ఇచ్చిన ఇది. కానీ వెన్నుపోటు పొడిచే వచ్చే ప్రభుత్వం కాదు, ప్రజల నుంచి వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇది వెన్నుపోటు అన్నది మేము అసలు అనుకోవట్లేదు. ఎవరి వాటి వాళ్ళు ఊహించుకోవడం వెన్నుపోటు అని చెప్పి తప్పించి మేము మొత్తం ఎవరు అది వెన్నుపోటు కింద మేము తీసుకోవట్లేదు.
ఎట్లా ఉంది సార్ ఇప్పుడు కూటమి పరిపాలన అనేది? chandrababu naidu గారు వచ్చారు, ఒక పవన్ కళ్యాణ్, మోడీ గారు, ఎట్లా ఉంది పరిపాలన అభివృద్ధి?
ఇప్పుడు పరిపాలన చాలా బాగుంది సార్. ఇంతకుముందు మీద చూస్తే మన ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు ఎక్కడో ఉన్నది మనం తీసుకు chandrababu naidu గారి వల్ల ఆంధ్రప్రదేశ్కి మనకి ఈరోజు మంచి రోజులు వచ్చాయి. దానికి తోడు మన లోకేష్ గారి వల్ల మన చేతిలోనే బయటికి వెళ్లకుండా వాట్సాప్ మెసేజ్లు మొత్తం లేడీస్కి సెక్యూరిటీ, మన వాట్సాప్ మెసేజ్లు మన చేతిలోనే అన్ని చేసే సచివాలయాలకు వెళ్లకుండా మన చేతిలోనే మన అన్నిటికీ మనం మెయింటైన్ చేసే అదొకటి మనకి సృష్టించారు.
అయితే Chandrababu మీద నమ్మకం ఉందంటారు సార్, డెవలప్ చేస్తారు?
చాలా డెవలప్ ఉంది సార్. ఆ డెవలప్ ఇంతకుముందు హైదరాబాద్ డెవలప్ చేసి చూపించారు. ప్రస్తుతం మన మన ఆంధ్రప్రదేశ్ మీద కూడా డెవలప్ చేసి చూపిస్తున్నారు. ఎందుకంటే కొంత టైం అప్పుల్లో ఉన్న ప్రభుత్వం ప్రస్తుతానికి అది కూటమి ప్రభుత్వం అప్పుల నుంచి బయటికి తెచ్చి సంపద సృష్టించి మనకి పెట్టేటప్పటికి అది కొంత టైం పడుతుంది. ఈ రోజు అన్నది ఇప్పుడు అయిపోదు కదా, దాన్ని కొంచెం ఒక విత్తనం వేసామంటే మొలకెత్తడానికి కొంచెం టైం పడుతుంది. అంతవరకు మనం వేచి చూడాలి. ఈ రోజుకి సంవత్సరం అయింది మన ప్రభుత్వం వచ్చి, ఇంకా నాలుగు సంవత్సరాలు మన చేతం. ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు చేశారు. ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా ఇంకా చేస్తూనే ఉంటారు. ప్రజల కోసం పుట్టిందే ఈ ప్రభుత్వం.
బాబాయ్, జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని పెట్టాడు ఈరోజు. అసలు వెన్నుపోటు దినోత్సవం ఎందుకు పెట్టాడు బాబాయ్?
మరి చెల్లికి తల్లికి వెన్నుపోటు అది తప్పు, కరెక్టే అది. ఎంత ఘోరం అది.
అతను వెన్నుపోటు పొడిచి ప్రజలను వెన్నుపోటు
ప్రజలు వెన్నుపోటు పొడిచాడు, అతనే వెన్నుపోటు పొడిచాడు చెల్లికిని తల్లికిని.
ఎట్లా ఉంది బాబాయ్ chandrababu naidu పరిపాలన?
చాలా బాగుంది, సూపర్ సూపర్. అన్నీ తిరగలేదు, అలాగలా ఒకటి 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 అలా వేసుకుంటూ వస్తున్నారు వాళ్ళ ప్రభుత్వం.
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని కూడా చెప్పారు. తర్వాత ఆడవాళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్ బస్ ఫ్రీ అన్నారు. ఇవన్నీ ఎట్లా చేస్తారని నమ్మకం ఉందా బాబాయ్?
అన్నీ బాగున్నాయి,
అన్ని ఒక్కొక్కటి చేస్తారని నమ్మకం ఉందా Chandrababu పైన?
నమ్మకం అయితే ఉంది, టైం పడుద్ది.
జగన్మోహన్ రెడ్డి నేనే వచ్చేస్తాను అంటున్నారు, దీని మీద
ఆయన అలా అనుకోమని తప్పేముందో, ఎవడు ఆశాడిది.
వెన్నుపోటు అనేది దేన్ని బట్టి పెట్టాడు అంటారు బాబాయ్?
ఎన్నిపోటు నువ్వు ఏంటంటే chandrababu naidu ఏదో అనాలని అంతే, వేరే ఏం ఉపయోగం.
అంతే తప్ప దానివల్ల ఉపయోగం లేదు. టోటల్గా అయితే chandrababu naidu పరిపాలన బాగుందా బాబాయ్?
సూపర్.
ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచి దినోత్సవం అని చెప్తున్నారు. అసలు వెన్నుపోటు దినోత్సవం అనేది ఎందుకు ప్రకటించారు సార్? అసలు దేనివల్ల అంటారు?
వెన్నుపోటు దినోత్సవం అంటే అది వెన్నుపోటు ఏం కాదులేండి. అది దినోత్సవం ప్రకటించడం అంటే ఆయనకు ఇప్పుడు ఒక స్థానంలో వచ్చిన తర్వాత, ఒక ముఖ్యమంత్రి గారు ఒక సీట్లో వచ్చిన తర్వాత ఎవరికైనా అటువంటి ఒక చిన్న బాధ అనేది ఉండిపోతుంది కదా. అలాగా ఆయనకి ఆ చిన్న బాధ ఉండి ఆయన అంటున్నారు తప్ప, కానీ ఇది వెన్నుపోటు ఏం కాదు. కానీ ఈయన చేయగలిగినటువంటి సమర్థుడు, రాబోయే దినాల్లో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తాడని ప్రజలు అనుకుంటున్నారు, మేమందరం కూడా అనుకుంటున్నాం.
ఎట్లా ఉంది సార్ chandrababu naidu గారు వచ్చారు, ఒక విజనరీ పర్సన్, ఎట్లా ఉంది అభివృద్ధి పరిపాలన ఎట్లా?
లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఇంకా చాలా బాగుందండి. ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. అన్ని విధాలు ఎడ్యుకేషన్ కూడా ఇప్పుడు నీట్గా ఉందండి.
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి ఇస్తారని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు.
అది
తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్ మహిళలకి ఫ్రీ బస్ అన్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? ఇప్పుడు కంపెనీలు కూడా చాలా వస్తున్నాయి, ఎట్లా ఉండబోతుంది అంటారు ఈ ఫోర్ ఇయర్స్?
కంపెనీల పరంగా అయితే మాత్రము చాలా ఎక్సలెంట్ అండి. అలాగే తల్లికి వందనం అనేది ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి. అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఆ స్తోమత ఉండబట్టే కదండి అందులో చదివిస్తున్నారు. అటువంటిప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతారో వాళ్ళకి మాత్రమే తల్లికి వందనం ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి.
జగన్మోహన్ రెడ్డి హయాంలోని కంపెనీలు ఏమైనా వచ్చాయంటారు, ఉద్యోగాల అవకాశాలు?
రాలేదండి, బిల్కుల్ బిల్కుల్ ఏం రాలేదు సార్.
సార్ ఈ రోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని చెప్తున్నాడు. అసలు వెన్నుపోటు అన్నది జనాలను అంటున్నాడా లేకపోతే chandrababu naidu అంటున్నాడా?
వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్నది అయి ఉంటుందండి. వాళ్ళలో వాళ్ళు వెనుపోట్లు పొడుచుకొని పోవడం వల్ల అలా వచ్చి ఉండొచ్చు సార్ నా ఉద్దేశం, అంతే తప్ప ఎవరు అతనికి ఏం వెన్నుపోటు ఏం పొడవలేదండి. అతనే అందరికి పొడిచాడండి, అతనే అందరికి పొడిచాడు, ఎవరికి ఏం పొడలేదండి. అతను ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళందరూ ఈరోజు జైలుకి వెళ్ళిపోతున్నారండి. సింపుల్గా ఒక మాట చెప్పాలంటే జన ఏదో ఉన్నామని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి తప్ప ఇది ఎందుకు సార్ ఉపయోగం లేదండి, ఇది అనవసరం సార్.
అయితే Chandrababu మీద పూర్తి నమ్మకం ఉందంటారా సార్ డెవలప్మెంట్ విషయంలో?
Hundred పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. కాబట్టి ఆయనకి ఇచ్చారు సార్, ఆయన అదే విధంగా దాన్ని వచ్చి సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎక్సలెంట్గా ఉంటుందండి,
లోకేష్ గారు IT minister ఉన్నారు, గత IT మినిస్టర్కి IT minister తేడా
పనితీరు బాగుందండి. కంపెనీస్ అయితే వస్తున్నాయి, ఇండస్ట్రీస్ అయితే వస్తున్నాయండి. ఆయన ఉన్నంతకాలం మాకు తిరిగి ఉండదని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎవడైనా పని చేసుకొని బతకాలండి, అది సింపుల్ సార్. అంతేగాని సోమరిపోతులో కూర్చొని బతకడం అనేది మాత్రం అది కరెక్ట్ కాదు సార్.
ఎట్లా ఉందన్న chandrababu naidu గారి పరిపాలన, అభివృద్ధి సంక్షేమం ఎట్లా?
ఇప్పుడైతే అది మాకు బాగా నచ్చింది.
గతంలో ఎట్లా ఉండేదండి?
గతంలో ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన ఉండేటప్పుడు అయితే రోడ్డు అంతా అంతా చిందరవందర చిందరవందర చేసేవారు. బళ్ళు ఎప్పుడు వెళ్ళినా సరే బ్యాక్ని కూర్చోవడానికి లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడేవారు. అటువంటిది ఇప్పుడు అంత కూర్చొని హ్యాపీగా వస్తున్నారు.
వెన్నుపోటు దినోత్సవాన్ని ఈ రోజు ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి. ఇది పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు?
దానివల్ల ఉపయోగం ఏమి లేదు.
వెన్నుపోటు ఎవరిని పడిన ఎవరిని పొడిచారు అంటారంట? జనాలు అంటున్నాడా, chandrababu naidu అంటున్నాడా?
అంటే జనాలు జనాలు అంటున్నారు. ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంకా జనాలకి వెన్నుపోటు పొడిచారు. ప్రజలు ఎప్పుడైనా మన్ రాజుకి వెన్నుపోటు పొడుస్తారా? అయితే రాజే పొడుస్తాడు. అది
chandrababu naidu పరిపాలన బాగుంది కదండి, అన్ని విధాలుగా డెవలప్మెంట్ అని.
బాగుంది అన్ని విధాలుగా అంతా
ఎట్లా ఉండబోతుందన్న ఈ నాలుగు సంవత్సరాలు? ఇంకా సంవత్సరం అయింది, అమరావతి తీసుకుని వచ్చారు, కంపెనీలు తీసుకొని వచ్చారు, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఇంకా నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండబోతుందండి
ఇంకా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
కంపెనీలు?
వస్తాయనేసే మేము అంతా చూస్తున్నాం.